జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మాసం అంటే జూలై పదమూడవ తేదీ నుంచి వాళ్ళు శనిగ్రహం వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు మిథున రాశిలో సంచారం. అయితే గురువు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు ఈ మాసంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. కుజుడు ఈ మాసంలో జూలై ఇరవై ఏడవ తేదీ వరకు మాత్రమే సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు ఈ మాసంలో కర్కాటక రాశిలో సంచారం. తర్వాత సూర్యుడు జూలై పదహైదవ తేదీ వరకు మాత్రమే ఆయన మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉన్నదో ఈ గ్రహ సంచారం అనేది ఈ గ్రహ సంచారం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు రావడము, కుజుడు కేతువు డీప్ కంజక్షన్ అవబోతున్నారు జూలై మాసంలో. పైగా రాహు ఒక దృష్టి, కుజుడు అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు. సూర్యుడు జూలై పదహైదో తేదీ తర్వాత బలహీన పడుతున్నాడు జలతత్వ రాశిలో. తర్వాత జూలై ఇరవై ఏడవ తేదీ తర్వాత కుజుడు ఎక్కడైతే సింహరాశిని వదిలి కన్యరాశికి వస్తున్నాడో, కన్యరాశిలో కూర్చొని వక్రించిన శని మీనరాశిలో, మీనా కన్య సమసప్తక దృష్టిలో ఇద్దరూ చూసుకుంటున్నారు. కాబట్టి కాస్త ఒడిదుడుకులు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ప్రపంచిక వ్యాప్తంగా కూడా. మరియు ఎవరి జన్మ జాతకంలో, వ్యక్తిగత జన్మ జాతకంలో ఎవరికైతే కుజ మహాదశలో శని భుక్తి కానీ, శని మహాదశలో గనక కుజభుక్తి కానీ, లేదా కేతు అంతర్దశ, కేతు మహాదశ, లేదా రాహు మహాదశలో కుజభుక్తి కానీ, ఇలా ఎవరికైనా ఎక్కువ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ, కుజ మహాదశ, కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండే ఉండాలి. వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ సూచనలు ఉంటాయి. ఎందుకంటే మీ జన్మజాతకంలో దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి, అంతర్దశ అంతర్దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇప్పుడు గోచారంలో ఆ మీ జన్మజాతకంలో ఉంటున్న దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, మీ జన్మజాతకంలో ఉంటున్న అంతర్దశనాథుడు ఇప్పుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఇవి రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఈ కుజ మహాదశ, కేతు మహాదశ, ఈ శని మహాదశ గనక జరుగుతూ ఉన్న వాళ్ళు కాస్తలా కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, ఇక ఇతర ఏదైతే వృత్తి వ్యాపారంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా మీరు ముందడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి.
ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న గురువు, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న బుధుడు, జన్మ రాశిలోనే సంచారం చేస్తున్న శుక్రుడు, లాభస్థానంలో సంచారం చేస్తున్న శని, తర్వాత జూలై పదహైదవ తేదీ తర్వాత మారబోతున్న సూర్యుడు వలన కాస్త శుభ ఫలితాంశాలు రాబోతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా మీ నవమాధిపతి దశమాధిపతి అయిన శని గ్రహము లాభస్థానంలో సంచారం అనేది మనము చాలామంది వీడియోలు మీరు చూసే ఉంటారు. వృషభ రాశి వాళ్ళకి చాలా ప్లస్గా ఉండబోతున్నది అని. అది అందరికీ కూడా వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు లక్షల మంది ఉంటారు. అందరికీ కూడా ఒకే ఫలితాంశాలు ఉండవు. ఎవరి జాతకంలో అయితే శని మహాదశ గనక శని భుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది లాభస్థానం శని సంచారం అనేది ఫేవరబుల్ రిజల్ట్ అనేది ఇస్తుంది. శని అందులోన జూలై పదమూడవ తేదీ తర్వాత ఆయన వక్రించబోతున్నారు, వక్రించి సంచారం చేస్తున్నారు. రావాల్సిన డబ్బుకి కొన్ని ఆటంకాలు డిలే అవుతూ వెళ్తాయండి. పంచం అంటే ఇక్కడ లాభస్థానంలో ఉన్నప్పటికీ ఆయన వక్రించి ఉంటున్నాడు కాబట్టి ఆయన డిలే అవుతుంది. అంటే డబ్బు రావడం కావచ్చు, మీరు ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటారు, కాంట్రాక్టర్స్ కావచ్చు, రోడ్ కాంట్రాక్టర్స్ కావచ్చు, మీరు ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటే వాటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు బిజినెస్ చేస్తూ ఉంటారు. కాస్త ఈ సమయంలో ఆ డబ్బు రావడానికి కాస్త డిలే అవుతూ వెళ్తుంది. పైగా పంచమాన్ని చూస్తున్నాడు ఆయన, లాభస్థానంలో వక్రించి పంచమాన్ని చూస్తున్నారు. అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో ఆతురత వద్దు, ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, టెన్షన్ పడకుండా ఉండండి. ఖచ్చితంగా మీకు ఆయన మంచి ఫలితాలు ఇస్తాడు. బట్ it's take time, ఎందుకంటే ఆయన వక్రించి ఉన్నాడు కాబట్టి. పైగా అష్టకవర్గ బిందువులు మీనరాశిలో ఆయన ఎన్ని ఇచ్చాడు అనేది కూడా చూసుకోవాలి. దశాభుక్తి ఏది జరుగుతుంది అనేది కూడా మనం చూసుకోవాలి. మనకేదో గురు మహాదశ జరుగుతూ ఉంది, గురు మహాదశ కేతుభుక్తి జరుగుతూ ఉంది, మీరు శని లాభస్థానంలో వచ్చాడు, అందరూ మంచి ఫలితాలు ఇస్తున్నారు అని చెప్తున్నారు, కానీ మంచి ఫలితాలు రావట్లేదే అని తిట్టుకోమాకండి. ఎందుకంటే మీ జన్మజాతకంలో దశాభుక్తి ఏదో అదే మాత్రము ఆ ఆ గ్రహం గోచరంలో ఎక్కడుందో దాన్ని మ్యాచ్ చేసుకోవాలి తప్ప శని లాభస్థానంలో రాగానే మనకి మంచి జరుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది, it's highly impossible. ఎందుకంటే ఆయన శని మహాదశ కనుక జరుగుతూ ఉంటే ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఆయన లాభంలోకి వచ్చాడు గోచరంలో, మీ జన్మజాతకంలో ఎక్కడున్నాడో దాన్ని దాన్ని బట్టి మ్యాచ్ చేసుకుంటే అర్థమవుతుంది. ఈ సమయంలో రా ఇన్వెస్ట్మెంట్ ఏదైనా మీరు చేసి ఉంటారు, అది రావడానికి, డబ్బు రావడానికి, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, కొంచెం డిలే అవుతుంది. ఉద్యోగంలో ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ పెండింగ్లో ఉంది, అది కొంచెం డిలే అవుతుంది. తర్వాత ఈ యొక్క సంతానం విషయంలో కూడా కాస్త డిలేస్ ఉంటాయండి. సో ఇలాంటి ఫలితాలు మనకి లాభస్థానంలో ఉంటున్న వక్రించిన శని వలన. మనకి ద్వితీయ స్థానంలో గురువుగారు ఉన్నారు, ఫైనాన్షియల్లీ పెద్దగా ఇబ్బంది ఉండదు కానీ బట్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాటిలో ఆ లాభస్థానంలో ఉంటున్న శని, వక్రించిన శని కొంచెం డిలే చేస్తాడు అది మీ చేతికి అంద అందుకోవడానికి.
పైగా జన్మరాశిలోనే శుక్రుడు ఉండడము, ఇక్కడ ఈ సమయంలో అందానికి, మీ బ్యూటీకి బ్యూటీ అంటే మీ బ్యూటీ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు అని అర్థం. అంటే ఎక్కువ ఎక్కువ సార్లు అద్దాన్ని చూసుకోవడము, అగైన్ అండ్ అగైన్ పర్ఫ్యూమ్ వాడడం లాంటిది, నేను అందరి మధ్యలో బాగా కనిపించాలి అని అనుకోవడం లాంటిది. సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి ఈ ఒక సమయంలో. పైగా తృతీయ స్థానంలో సూర్యుడు జూలై పదహైదో తేదీ తర్వాత తృతీయానికి వెళ్ళిపోతాడు. కాస్తలో కాస్త బాగుంటుంది, కొంచెం ధైర్యము పరాక్రమం అని వస్తాయి, కొంచెం ఆత్మస్థైర్యం అని మీకు అన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే చతుర్థ స్థానంలో అర్ధాష్టమ కుజ కేతు గ్రహ దోషాలు ఉన్నాయండి. అంటే కుజుడు కేతు ఇద్దరు కూడా ఈక్వల్ డిస్టెన్స్లో, అంటే ఇద్దరు ఒకే డిగ్రీలో కలవబోతున్నారు కాబట్టి ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మెయిన్ ఇంటికి సంబంధించిన విషయంలో, పెళ్లికి సంబంధించిన విషయంలో కాస్త డిలేస్ అవుతాయి. ఆల్రెడీ పెళ్లి అయిన వాళ్ళు కూడా కాస్తలో కాస్త మానసిక ప్రశాంతత కోల్పోవడం లాంటిది, ఇంట్లో కొన్ని అనుకోని సంఘటనలు జరగడం లాంటిది, అగ్ని ప్రమాదాలు జరిగే సూచనలు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. ల్యాండ్ రిలేటెడ్ కూడా కాస్తలో కాస్త ఇబ్బందిగా ఉండడం లాంటిది, అటు డొమెస్టిక్ లైఫ్ ఇటు మెరిటల్ అంటే మ్యారేజ్ లైఫ్ రెండు రెండిటిలోనూ కూడా ఎక్కువ టెన్షన్ ఉంటుంది. జాబ్లో ఎందుకు టెన్షన్? నేను అక్కడ లాభస్థానంలో శని వక్రించి ఉన్నారని చెప్పాను. జాబ్లో టెన్షన్ ఎందుకు? ఇంక్రిమెంట్ రావట్లేదే, లేదా నాకు వచ్చే శాలరీ సరిపోవట్లేదు, లేదా నాకు ప్రమోషన్ వస్తుందని చెప్పారు బట్ ప్రమోషన్ రావట్లేదు, ఇక్కడ ఇంట్లో భార్యతో ఇలాంటి ఇబ్బందులు, ఇట్లా భర్తతో ఇలాంటి ఇబ్బందులు, ఆఫీస్లో ఇలాంటి ఇబ్బందులు కదా అనే ఒక టెన్షన్ అనేది ఎక్కువగా ఈ మాసంలో మీరు చూడబోతున్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క మ్యారేజ్ లైఫ్లో, తర్వాత ఈ యొక్క జాబ్ లైఫ్లో కూడా ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ ద్వితీయ స్థానంలో గురువు ఉంటున్నాడు కాబట్టి మీరు వేళకు భోజనం మాత్రం మానుకోరు. అంటే ఏది జరిగినా మీరు మీ మీ అంతకు మీరు భోజనాలు చేస్తూ ఉంటారండి. తర్వాత కుటుంబ సహా కుటుంబ వ్యక్తుల సహాయ సహకారాలు కూడా మీకు అందడానికి అవకాశాలు ఉంటాయి. వెహికల్ రిలేటెడ్ ఎవరైనా బిజినెస్ చేస్తూ ఉంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, లాసెస్ అయ్యే అవకాశాలు. సెకండ్ మ్యారేజ్ నేను చేసుకోవాలి, ఎస్ కొంచెం డిలే అవుతుంది బట్ షూర్ మీ దశాభుక్తి కూడా మీరు ఒకసారి చూసుకోండి. తర్వాత ఈ యొక్క చతుర్థ స్థానంలో కుజాకేతుల వలన మీకు కీటల భయం, అంటే సర్పాల ఒక బాధలు, సర్పాలు మీకు కలలో కనిపించడం లాంటిది. సో ఇలాంటివి. తర్వాత vehicle related disturbances. Vehicle related disturbances అంటే ఏంటి? మీరు ఎక్కడో వెళ్తూ ఉంటారు, వెహికల్ సడన్గా ఆగిపోవడము, సో దాంట్లో జర్నీస్లో కొంచెం డిస్టర్బెన్సెస్ లాంటిది ఈ యొక్క మాసంలో మీరు చూస్తారు. మొత్తానికి వృషభ రాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యుయేషన్ ఉండబోతున్నది. సో జాగ్రత్తగా మీరు ఉండే ప్రయత్నం చేయండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి ముందు ముందుకు వెళ్ళాలి. ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ప్రతిరోజు కూడా మానకుండా ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః ఈ మంత్రాన్ని చదువుకోవడము, ప్రతిరోజు విష్ణు సహస్రనామం వినడం లాంటిది మీరు చేస్తూ ఉండండి. ప్రతిరోజు సూర్య నమస్కారము, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం లేదా సూర్య అష్టకం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.